హాయ్ అండి. సాధారణంగా క్యాప్సికమ్ అంటే చాలామందికి నచ్చదు. కానీ ఒక్కసారి నేను చెప్పే ఈ పద్ధతిలో కనుక వండి పెట్టారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా క్యాప్సికమ్ని శుభ్రంగా కడిగి లోపల ఉన్న గింజలు మరియు కాడను తీసేయాలి. ఇప్పుడు మీకు కావలసిన సైజులో వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని మరొకసారి శుభ్రంగా కడిగి నీరంతా పోయేలా ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు వంటను ప్రారంభించుదాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి పావు కప్పు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత ఇలా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, మనం కడిగి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి దోరగా వేయించుకోండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు క్యాప్సికమ్ బాగా మగ్గిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో మనం అంతకుముందు వేసుకున్న నూనె ఉంది కదా, ఆ నూనెలోనే పావు టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించాలి. ఆ తరువాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడి రంగు మారిన తరువాత ఒక టీ స్పూన్ శనగపిండి వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా సన్నగా తరిగి వేసుకోవాలి. దీంతో పాటు అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, రెండు టీ స్పూన్లు కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు పెరుగు మరియు రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడు గ్రేవీకి తగినన్ని నీళ్లు పోసి మరో నాలుగు నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. నాలుగు నిమిషాలు మగ్గిన తరువాత మనం పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ మరియు ఉల్లిపాయ మిశ్రమాన్ని ఈ గ్రేవీలో వేసి కలపాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుని రెండు నిమిషాలు మగ్గించాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి చల్లి అన్నీ కలిసేలాగా బాగా కలపండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన Capsicum Curry రెడీ. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.